హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆలుగడ్డలు అయితే వీటిపైన పొగటైతే తీసేసా. ఆలుగడ్డ ఫ్రై చేసాలి. ఆలుగడ్డ కర్రీ వండితే అంత టేస్టీ ఉండట్లేదు ఎందుకు, అందుకే ఫ్రై చేయాలి. అండ్ చారు కూడా చేసేయాలన్నమాట. సో పొద్దున్నే మా ఆయన పూజ చేసేసుకొని వెళ్ళిపోయాడు. నేను ఇప్పుడే స్నానం చేసి నేను కొంచెం అలా అలా పూజ చేశాను. సో ఇవాళ హనుమాన్ జయంతి కదా. సో వీడియో కూడా నిన్న కొంచెం, ఇవాళ కొంచెం, రేపు కొంచెం అన్నట్టు అలా అలా క్యారీ అయిపోతుంది. ఇక నేను కూడా నెమ్మది నెమ్మదిగా తీస్తున్నాను, పిల్లలతో నవ్వదు కదా. సో ఇప్పుడైతే ఆలుగడ్డలు అయితే కట్ చేసేయాలి. రైస్ పెట్టేసా, రైస్ అయిపోయింది. ఇప్పటికి టైం వచ్చి 12:30 అవుతుంది. 1 o'clockకి మా ఆయన వచ్చేస్తాడు. ఆ టైం వరకు వంట చేయాలి. బట్ నేను ఆటలాడుకుంటా కూర్చుంటాను, అట్లానేం లేదు కానీ పిల్లలతోని అలా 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 వాళ్ళు కొంచెం అలా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళతో వండుకుంటా నేను చేస్తున్నాను. నేను వస్తున్నాయి వాయిస్లు, వాళ్ళ బెడ్రూమ్లో ఉన్నారన్నమాట. వాడిని ఏమనకు పప్పా. వంట వండేసి పిల్లలకు తినిపించాలి. ఇంకా పిల్లలకు తినిపించేసి నేను తినేయాలి. లైఫ్ అయితే చాలా బోరు ఉందండి. వచ్చేసారి చిచ్చరి పిడుగులు కల్లా అగ్గ ఎటు వెళ్తున్నారు? మా హర్షిగాడు అయితే చాలా అంటే చాలా ఫాస్ట్ అయిపోయింది అసలు, టూ మచ్గా.
సో ఇక నేనైతే ఆలుగడ్డలు అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది, 12:30. ఇక మా ఆయన కూడా లంచ్కి వచ్చే టైం అయిపోయింది కదా అనేసి టకా టకా అయితే నేనైతే ఆలుగడ్డ కట్ చేస్తున్నాను. ఎందుకో అండి ఇక్కడ అసలు ఆలుగడ్డ నేను వచ్చినాక ఫస్ట్ టైం అన్నప్పుడు చాలా టేస్టీగా ఉండే. బట్ ఇక డైలీ తీసుకున్న వీక్లీ వీక్లీ వన్ టైం కంపల్సరీ తీసుకుంటా. ఎందుకంటే మా వాళ్ళకి ఆలుగడ్డ చిప్స్ కానీ ఆలుగడ్డలతోని బజ్జీ కానీ చేసిస్తా అన్నమాట. అందుకనేసి వాళ్ళు ఆలుగడ్డ కంపల్సరీ వేసేసుకుంటాను. కానీ ఇట్లా తీసుకొని వండిన ప్రతిసారి మా ఆయన నాకు నచ్చట్లే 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 అంటున్నాడు. అఫ్కోర్స్ నాకు కూడా నచ్చట్లే అండి. అది ఎందుకు టేస్ట్ ఉండట్లే ఎందుకు అర్థం కావట్లే. ఆలుగడ్డలు కూడా అంత గట్టి గట్టిగా గరిపోయినట్టు అని అంటారు కదా, సో అలా ఉండిపోతున్నాయి. అందుకైతే నాకు అస్సలు నచ్చట్లేదు. ఇవి కర్రీ వండితే బాగుండట్లేదు అనేసి టమాటా వేసి వండాను, పర్లే అనిపించింది. బట్ ఫ్రై అయితే బాగుంది. మొన్న అంతకుముందు వీక్ కూడా చేసా అన్నమాట. ఇప్పుడు కొంచెం పర్లే అనిపించింది. అందుకే ఈసారి అయితే ఇక నేను ఆలుగడ్డ కర్రీలో కాకుండా ఫ్రై వండేద్దాము అండ్ ఇక చారు కూడా వేసేద్దాంలే అనేసి అయితే ఫిక్స్ అయిపోయి ఆలుగడ్డలు అయితే కట్ చేస్తున్నాను. ఇక నేను ఇది కట్ చేస్తూ ఉంటే మా వాళ్ళు బ్యాక్గ్రౌండ్ తెలిసిందే కదా, మా వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో మామూలుగా కాదు, రచ్చ రంబోలు చేసేస్తున్నారు అన్నట్టు. బెడ్రూమ్లో పోతారు, ఎలా ఆడతారంటే అది రేంజ్లు అన్నట్టు. బెడ్ మీద బెడ్షీట్లు, పిల్లో కవర్స్ ప్రతి ఒక్కటి తీసి పడేస్తారండి. ఇక దాన్ని మళ్ళీ నేను నిదానంగా సర్దుకోవాలి. సో నా వర్క్ ఆపడం కన్నా వాళ్ళు ఆడుకున్న తర్వాత మెల్లగా సర్దుకున్నదే బెటర్ అని నాకు అనిపిస్తుంది. అందుకే పోయి అందుకే పోయి ఆడుకోర్రా నాని అని చెప్తాను అనమాట. ఎందుకంటే ఇక వాళ్ళు ఆడుకున్నాక సర్దుకున్నది బెటర్ కదా. ఇది నా కల్లా చేసుకుంటా నాకు పని చేయనీయకుండా ఉండడం నాకు ఇబ్బంది అయిపోతుంది. అందుకే ఆడుకోర్రా అని చెప్పేస్తా. పాపం వాళ్ళకు కూడా చాలా బోరింగ్ ఉండిపోతుందండి. ఎందుకంటే బయటికి వెళ్ళలేము, ఇంట్లో ఉంటే వీటిలలో ఉండాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి ఇక వాళ్ళు కూడా ఆడితే బెడ్రూమ్లో లేకపోతే హాల్లో, ఇవి ఏంది అంటే మెత్తలతోనే ఇల్లు కట్టుకుంటా అనేసి పిల్లలతోటి పిల్లోస్ కవర్స్తో పిల్లోస్ తోటి మెత్తలు ఇల్లు తయారు చేసుకుంటా అని చేసుకుంటున్నారు అన్నట్టు మధ్యన. సో ఇక వాడైతే అలా అలా ఆడేసుకుంటున్నారు. ఇక నేనైతే కటింగ్ అయిపోయినాక కూడా నన్ను వచ్చి కొడుతున్నారు అన్నమాట బీభత్సంగా మా పిల్లలు ఇద్దరు వచ్చేసి. మా అర్షిగాడు ముందు చెప్తాడు పోయి మమ్మీని కొట్టురా అని. నెక్స్ట్ మా చిన్నోడు వచ్చి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాడు అనమాట. వచ్చి బాలం గుద్దితే నేను టక్కన ముందు పడిపోతున్నాను. ఇక నేను తిట్టాక వచ్చేసి అర్షిగాడు వచ్చేసి సరే మమ్మీ నువ్వు వానికి ఒకటి ఏంటి అని అంటే వాడిని నాన్న నువ్వు గుడ్ బై అని అంటే చాలు, చాలా అంటే చాలా సైలెంట్గా ఉండిపోతాడండి. అని గుడ్ బై అనకపోయి వాడిని కొంచెం కీసరి కీసరి చేస్తే మాత్రం పిచ్చ సైక్ అయిపోతాడు. అందుకనేసి నేను చాలా వరకు వాడిని గుడ్ బై మమ్మీ, బంగారు కొండ మమ్మీ, మమ్మీ నన్ను బంగారు కొండ అనాలి, గుడ్ బై అనాలి అనేసి అంటాడు అనమాట. అలా అంటేనే వాడు సైలెంట్గా ఉంటాడు, లేకపోతే సైక్ అయిపోయి వాడిని చేసే అంత అల్లరి ఇంకెవ్వరు చేయడు. అందుకే మేము చాలా వరకు వాడిని నువ్వు బంగారు కొండవు, గుడ్ బై నాన్న అనేసి అంటే సరిపోతుంది. వాడిని పిలవడం కూడా అలానే బంగారు కొండ అని పిలవాలంటే ఈ మధ్యన అలా పిలిపించుకుంటున్నాడు. అసలు వాడు ఎందుకు అలా పిలిపించుకుంటున్నాడో నాకు తెలియదు. మా చిన్నని కొంచెం నేను దగ్గర తీసుకున్నానంటే ఆహా నువ్వు నన్ను తీసుకోవట్లేదు కదా అనేసి ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అలా ఉన్నారు అన్నట్టు మా వాళ్ళు. ఇక్కడ ఏమైందంటే విండో ఇంకోటి కూడా ఓపెన్ చేశానండి. చాలా అంటే ఇబ్బంది అయిపోతుంది వంట రూమ్లో. జిర్రపురుగులు అంటారు కదా, అవి చాలా వచ్చేసాయి. నేను ఇంతవరకు మ్యాక్సిమం 5-6 ఇల్లులలో ఉన్నా కావచ్చు, కానీ ఈ జిర్రపురుగులు అనేవి నేను ఎక్కడ చూడలేదు. బట్ ఈ హౌస్లో మాత్రం మామూలుగా లేవు జిర్ర పురుగులు. అవి ఎంత దారుణంగా ఉన్నాయి అంటే మార్నింగ్ కనబడట్లే, నైట్ టైంలో వచ్చేస్తున్నాయి కదంటే ఘోరంగా. దానికి ఏం చేయాలో సొల్యూషన్ నాకైతే అర్థం కావట్లేదు. ఒక దిక్కు భయం వేస్తుంది, ఏమైపోతుందో, దేంట్లో వారితే ఏం ఇన్ఫెక్షన్ వస్తాయో పిల్లలకు ఏంది అని ఒక దిక్కు భయం అవుతుంది. బట్ వాటిని ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇవాళ బయటికి వెళ్తే వాటికి సంబంధించిన మందు తీసుకురావాలనేసి అనుకుంటున్నాను. అది 1 2 అంటే ఏం లేదండి, 1 2 కాదు, చిన్న చిన్న తుక్కు తుక్కు ఉన్న అవి కూడా వచ్చేస్తున్నాయి. అవి ఎల్లకెళ్ళి వస్తున్నాయి అర్థం కావట్లేదు. మార్నింగ్ వెతుకుతూనేమో ఒక్కటి దొరకట్లే, నైట్ టైం నేను లైట్ ఆన్ చేసినంతసేపు కూడా ఒక్కటే కనబడట్లే. ఇక నైట్ 12 గంటలకు లైట్ ఆఫ్ చేసి పడుకుంటే చాలు, మళ్ళీ చూసేసరికి ఇల్లు మొత్తం అవే ఉంటున్నాయి. ఇవి ఏడికెళ్ళి వెళ్తున్నాయో అర్థం కావట్లేదు. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి కూడా చూసాను ఏమైనా ప్రాబ్లమా అని. కొందరు కొన్ని విధాలు చెప్తున్నారు, కొందరు కొన్ని విధాలు చెప్తున్నారు. టెన్షన్ వచ్చేస్తుంది. కానీ మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే అవి బ్యాక్టీరియా అనేది మనము ఇక్కడ ఉన్న వీటన్నిటి మీద ఉంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనేసి మెయిన్గా చెప్తున్నారు. నాకు అదే భయం అవుతుంది. అసలే పిల్లలు అంతంత మాత్రాన మళ్ళీ చిన్నగా ఏదైనా అంటుకుంటే పెద్ద ఇష్యూ అయిందనుకో, వాళ్ళని తట్టుకొని మనం ఉండడం అంటే చాలా కష్టం కదా. అంతకుముందే మా చిన్న మోషన్స్ అయినప్పుడే నేను తట్టుకోవడం చాలా కష్టమైందండి. 1 వీక్ 10 డేస్ దాకా అయితే చచ్చిపోయాను నేను మోషన్స్కి అయితే. మళ్ళీ ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం అయిపోతుందా ఎందుకు భయము. సో దీనికైతే పరిష్కారం చేయాలి. యూట్యూబ్లో చూస్తే అది పెట్టండి ఇది పెట్టండి వేపాకులు పెట్టండి అన్నాడు. వేపాకులు కూడా తీసుకొచ్చి కూడా పెట్టండి ర్యాకులల్లో. బట్ నాకు అంత ఏం అనిపించలేదు. అది ఏందండి ఇల్లు మొత్తం ఎలా అంటే చిన్న చిన్న పురుగులు బియ్యం పడేసినట్టుగా ఎక్కడ చూసినా అవే కనబడుతున్నాయి. ఏం చేయాలో నాకైతే సీరియస్ అర్థం కావట్లేదు. మా ఆయన అంటే ఇవాళ ఏదో ఒకటి పరిష్కారం చేద్దాంలే అంటున్నాడు. మనం ఎంత వాటిని నెమ్మదిగా చూసుకుందాంలే అని చూసుకొని మనకంత హెల్త్ ఇష్యూస్ అంత తీసుకొస్తాయి అనేసి నాకు భయం వేస్తుంది అన్నమాట. ఇవాళ అయితే చూడాలి, ఇల్లు పరిష్కారం చేయాలి ఈ వీటితోటి. సీరియస్లీ నేను ఎప్పుడు ఇంతగానో చిరుపురుగు చూడలేదండి, ఫస్ట్ టైమే చూసేస్తున్నా ఇక్కడ. ఇంత దారుణంగా ఉంటాయి అని కూడా నేను ఇప్పుడే యూట్యూబ్లలో చూస్తే నేను ఏమో అనుకున్నా, కానీ ఇప్పుడు నా ఇంట్లో ప్రత్యక్షంగా చూస్తున్నాను. సో ఇక్కడ నెత్తిగా చారు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అన్నమాట. మా ఆయన ఆలుగడ్డ కర్రీ చేసినప్పుడు చారు ఉంటే బాగుంటుంది, అది ఫ్రై అన్నమాట. ఫ్రై చేసినప్పుడు బాగుంటే చారు ఉంటే బాగుంటుంది ఫీల్ అవుతాడు. సో ఇక్కడ చారు వేసి టేస్ట్ చూస్తున్నా ఎలా ఉంది ఏంటి అనేసి.
పప్పు, ఈ పప్పు అంటే మా ఆయనకు చాలా ఇష్టం. అండ్ చారు, ఆలుగడ్డ ఫ్రై చేసా, అండ్ పొద్దున్న చేసిన ఉప్మా. సో ఇవాళ మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసుకోండి.
ఏం మాట్లాడాలి? బయట ఏం బయటకు వస్తున్నావు? Say hi. Say hi. Hi. మా వాళ్ళకు నేను వీడియోస్ తీసి.